హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన మరియు అందమైన ఇంటీరియర్తో కట్టిన ఈ ఇంటిని అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇది కొత్త ఇల్లు ఫ్రెండ్స్. చాలా మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అవుట్ సైడ్ లుకింగ్ కూడా వెరీ బ్యూటిఫుల్గా చాలా అందంగా కనిపిస్తుంది. క్లియర్గా మీరు చూడండి ఫ్రెండ్స్ మీ కళ్ళతో. ఇది రోడ్డు మీద కార్ పార్క్ చేసుకోవచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఇల్లు. మొత్తం ఫ్రంట్ ఎలివేషన్ ఎలా ఉందో క్లియర్గా చూడండి. ఆ కలర్ఫుల్ పెయింటింగ్స్ కూడా ఎలాగ ఉన్నాయో, ఓవర్ లుకింగ్ లేకుండా ఉన్నాయా ఏంటి అనేది కూడా మీరు దయచేసి క్లియర్గా చెక్ చేయండి. ఎంత బాగా కట్టారంటే లోపల క్వాలిటీ కూడా అంతలా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, ఇలాంటి మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే ఇంటి లోపల కూడా ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. పైన టెర్రస్ మీద వెళ్ళడానికి కలర్ఫుల్ పెయింట్తో మెట్లు ఉన్నాయి కూడా చూడండి. అలాగే ఈ మెట్ల కింద వాషింగ్కి సంబంధించి జస్ట్ అలాగా ఒక ట్యాప్ అది పెట్టడం జరిగింది. అంటే వేస్ట్గా వదిలేయడం ఎందుకు అనేసి ఇలా ట్యాప్ అది పెట్టారు ఫ్రెండ్స్, జస్ట్ ఏమన్నా వాష్ చేసుకోవడానికి. ప్లస్ చూడండి, ఇది ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచి స్పేస్ ఎలా ఉందో క్లియర్గా ఒకసారి గమనించండి. కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి కదా, భలే వేయడం జరిగింది. ఇంటి చుట్టూ కూడా ఇలాగే వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఖాళీగా ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా ఖాళీగా వాస్తు ప్రకారం ఇవ్వడం జరిగింది. 100%, 100కి 200% వాస్తు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. వాస్తు విషయంలో అసలు ఇబ్బంది పడక్కర్లొద్దు. మరి ముఖ్యంగా పైన పాల్ సీలింగ్ కూడా చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందో. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సింహద్వారం ఫ్రెండ్స్. అలాగే ఈస్ట్కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. నార్త్ ఈస్ట్కి గుమ్మాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మెయిన్ నార్త్ సింహద్వారం వచ్చేసరికి ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ కాబట్టి నార్త్కి సింహద్వారం ఇచ్చారు. అలాగే ఈస్ట్ కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసేది ఈస్ట్ ఫేసింగ్ గల సింహద్వారం ఇది. అలాగే ఇదిగో చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ గల సింహద్వారము. ముందు మెయిన్ చూసాను చూడండి, అది నార్త్ ఫేసింగ్ గల సింహద్వారం ఫ్రెండ్స్. మెయిన్ నార్త్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి ఇది. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం చూడండి, దయచేసి మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఈ వీడియోని, ఎందుకంటే ఇల్లు చాలా అద్భుతంగా మరియు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పాల్ సీలింగ్ కానీ ఇంటి లోపల ఉన్న డిజైన్ ఎలాగ ఉన్నదో కూడా క్లియర్గా గమనించండి. అలాగే వెంటిలేషన్ ఎలాగుందో కూడా మీరు దయచేసి గమనించండి. ఈ ఇంటిని మీరు ఫుల్గా చూసిన తర్వాత డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. దయచేసి వీడియో మొత్తం చూసాక ఓనర్ని సంప్రదించండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఇప్పుడు చూసేది మొత్తం హాల్ ఫ్రెండ్స్. ఎంత పెద్ద విశాలమైన హాల్ ఉందో క్లియర్గా గమనించండి. ఇది 116 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. 116 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా కట్టారో ఒకసారి మీకు ఈ వీడియోలోనే తెలిసిపోతుంది. ఎంత మంచి కలర్ఫుల్ పెయింట్స్ వేశారు, కలర్ఫుల్ డిజైన్స్ చేశారు వాల్స్కి. ఇవన్నీ కూడా నేను తీశాను, దయచేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది నార్త్ ఫేసింగ్ కాబట్టి ఎవరికైనా నార్త్ పడుతుంది అనేసి అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఇంటిని అయితే అస్సలు వదులుకోరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటి ముందు ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి పెద్ద రోడ్డు, 40 అడుగుల రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వెంటిలేషన్ విషయానికి కూడా ఇబ్బంది పడక్కర్లేదు, అంత బాగుంటుంది. అలాగే చూడండి ఈ విండోస్కి హెవీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. చూడండి హెవీ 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 వెయిటేజ్ గ్రిల్స్ వేయడం జరిగింది. ప్రతి విండోకి కూడా అలాగే తయారు చేశారు ఫ్రెండ్స్. హెవీ వెయిటేజ్ ఐరన్తోనే తయారు చేశారు ప్రతి విండో కూడా. అలాగే చూడండి ఫ్రెండ్స్ కిచెన్, ఇది ఇప్పుడు చూసేది కిచెన్ స్పేస్ ఎంత విశాలంగా ఇచ్చారో, అలాగే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో కిచెను, అది కూడా క్లియర్గా చూడండి. కిచెన్లో టైల్స్ కానీ ఈ బ్లాక్ గ్రానైట్ కానీ చూడండి దయచేసి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు చూశారు కదా, ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఒక లైక్ చేయండి దయచేసి. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఎంత పెద్ద విశాలమైన హాల్ ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. మీరు దయచేసి మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నార్త్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు వెంటనే కొనేసుకుంటారు ఫ్రెండ్స్, అలాంటి మంచి ఇల్లు. అలాగే ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ గుమ్మాలు వచ్చేసరికి కూడా ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. బెడ్రూములు కానీ బాత్రూములు కానీ అలాగే విండోస్కి కానీ గ్రానైట్ ఫ్రేమ్సే వేసి డిజైన్తో తయారు చేశారు. అలాగే ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాం. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత విశాలంగా ఇచ్చారో. అలాగే కలర్ఫుల్ పెయింట్స్ కూడా ఒకసారి చూడండి, వెంటిలేషన్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ విండోకి పీవీసీ విండోస్ వేయడం జరిగింది, దోమలు కానీ డస్ట్ అలాంటిది ఏమీ రాకుండా. ప్రతి బెడ్రూమ్లోని కూడా 2 BHK ఇల్లు కాబట్టి ప్రతి బెడ్రూమ్లో కూడా మంచి డిజైన్స్ అయితే, వాల్ డిజైన్స్ అయితే మంచిగా తయారు చేశారు. అలాగే డోర్స్, మరి ముఖ్యంగా బెడ్రూమ్ డోర్స్ కూడా హెవీ హెవీ వెయిటేజ్ డోర్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అది వాటర్ ప్రూఫ్ డోర్స్ అనేసి నేను చెప్తాను. అలాగే ఇంకోటి పైన పాల్ సీలింగ్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ లో కనిపిస్తుందో. చాలా లగ్జరీ హోమ్ అనేసి చెప్తాను నేను. ఇది చాలా లగ్జరీగా కట్టారు కాబట్టి లగ్జరీ హోమ్ అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ప్రతి గుమ్మానికి కూడా బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగున్నది కదా. ప్రతి స్పేస్లోని కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ మెటీరియలే వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఎలక్ట్రికల్స్ అయితే పెనోలాక్స్ వాడారు, అలాగే టైల్స్ కానీ బ్రాండెడ్ కంపెనీ టైల్సే వాడారు. క్లియర్గా వీడియోలు చూస్తే తెలుస్తుంది ఇది బ్రాండెడా కాదు అనేసి మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. అలాగే బాత్రూమ్స్ బాగా విశాలంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మంచి బాత్రూమ్స్ బాగా తయారు చేశారు. అలాగే దాంట్లో ప్రతి ఐటెం కూడా బాత్రూంలో ఏ ఐటెం అయితే ఉండాలి అన్ని ఐటమ్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది.
బాగుంది ఫ్రెండ్స్, చాలా విశాలంగా ఇచ్చారు బాత్రూమ్ కూడా. దయచేసి చూడండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూసాము, రెండో బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. అది కూడా ఒకసారి క్లియర్గా చూసేసిన తర్వాత మీకు మొత్తం ఇంకా ఇల్లు ఎలా ఉంది ఏంటనేది కూడా డైరెక్ట్గా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి దయచేసి. అలాగే మెయిన్ డోర్లు ప్రతి డోర్కి కూడా లాక్ చూడండి ఫ్రెండ్స్. ఆ లాక్ ఎంత కాస్ట్లీ లాక్ వేయడం జరిగిందో అది కూడా ఒకసారి చూసుకోండి. ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేస్ ఎక్కువ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్కి స్పేస్ బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అలాగే వెంటిలేషన్ కూడా ఈ బెడ్రూమ్లో చాలా బాగుంది. అలాగే పైన వాల్ సీలింగ్లు కానీ వాల్ పెయింటింగ్స్ కానీ మంచిగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. బాగుంది కదా. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. చుట్టూ నాలుగు వైపులా కూడా తీయడం జరిగింది. ఈ బెడ్రూమ్లో కూడా వాళ్ళకి మంచి డిజైన్ చేయడం జరిగింది. మంచి డిజైన్ చేశారు ఫ్రెండ్స్, బాగుంది కదా వాళ్ళకి, వెరీ నైస్. అలాగే ప్రతి విండోకి కూడా క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. హెవీ లైన్ బాగా హెవీ విండోస్ తయారు చేశారు ఫ్రెండ్స్. ఐరన్ వచ్చేసరికి హెవీగా ఇచ్చారు. అంటే చాలా వరకు పలచనవే ఇస్తారు, అలాంటిది ఇది మాత్రం చాలా క్వాలిటీగా కట్టడం జరిగింది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ గల వారు కట్టారు కాబట్టి మంచి పేరున్న వ్యక్తి ఈ ఏరియాలో. ఇది వచ్చేసరికి ఎక్కడ ఉందంటే అది కూడా నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండో బెడ్రూమ్ బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూంలో కూడా వెంటిలేషన్ ఎలాగుందో కూడా చూడండి. అలాగే టైల్స్ కానీ అలాగే ఆ వాష్ బేసిన్ కానీ మొత్తం అన్నీ కూడా క్లియర్గా తీయడం జరిగింది. అవన్నీ చూసుకోండి ఫ్రెండ్స్ దయచేసి. నేను చెప్పే మాటలు కూడా వినండి దయచేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది మన kakinadaకి అతి దగ్గరలో, kakinadaకి 3 కిలోమీటర్ల దూరంలో గంగనాపల్లి అనే ఊరు ఉంది కదా ఫ్రెండ్స్. గంగనాపల్లి kakinada Andhra Pradesh అనే ఊరు ఉంది కదా, ఆ గంగనాపల్లిలోనే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా ప్రైమ్ లొకేషన్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో కట్టారు ఈ ఇంటిని. ఇప్పుడు మనం పైన లోపల ఇంటీరియర్ మొత్తం చూసాం కాబట్టి పైన ఒకసారి టెర్రస్ మీద కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. మెట్లు కూడా చూడండి ఎంత బాగా తయారు చేశారో, మంచి కలర్ పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే ఈ ఇంటికి ఎన్ని కాలమ్స్తో ఈ బిల్డింగ్ కట్టారో కూడా క్లియర్గా ఈ వీడియోలో తీశాను, ఒకసారి కౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్ దయచేసి. ఇంకొక విషయం ఏంటంటే గంగనాపల్లి kakinada Andhra Pradesh అనే ఏరియాలో ఉంది ఈ ఇల్లు. kakinada టౌన్కి అంటే జిల్లా పరిషత్ కలెక్టర్ ఆఫీస్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే గంగనాపల్లి అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. మరిన్ని వివరాల కోసం ఓనర్ గారిని సంప్రదించండి.